Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మహానందిలో మీరు చూస్తున్నటువంటి నంది అండి. మహానంది నంది, పెద్ద నంది, భారీ నంది చూడొచ్చు. మహానందిలో భారీ నంది. ఇక్కడ లోపలికి పోనీకి వాకిలింది, చూడొచ్చు మీరు. నంది కింద లోపల వాకిలి లోపలండి. లోపల పోనీకి లోపల చూడొచ్చు ఏ విధంగా ఉందో. నంది కింద అండి, నంది కింద డోర్ ఉంది, వాకిలి. ఆ వాకిట్లో లోపల ప్లేస్, ఓపెన్ ప్లేస్ ఇది. చాలా చూడడానికి చాలా చక్కగా ఉంది. భారీ సైజు నంది.